ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోతారు. ముప్పై ఆరు సార్లు ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయే బదులు ఒక పదమూడు సార్లు ఆ తెలంగాణ బిడ్డల దగ్గరికి పోతే బాగుండు, తెలంగాణ బిడ్డల కష్టాల దగ్గరికి పోతే బాగుండు. నిజంగా ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోతారు కదా. ఇప్పుడు ఎప్పుడు చాలామంది కుటుంబ పాలన కుటుంబ పాలన అంటారు కదా కేసీఆర్ది. ఇప్పుడు రాహుల్ గాంధీ ఏ పాలన? హైకమాండ్ అనుకుందాం. ఆయన హైకమాండ్ దగ్గర పోతే ఏముంది, పార్టీ పెద్దల దగ్గర పోతుంది, పని దగ్గర పైన వాళ్ళ దగ్గర పోతుంది. పోవాలి, ఎప్పుడు పోవాలి? పైన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంటే, ఢిల్లీలో ఉంటే పెట్టుబడుల గురించో లేకపోతే వీళ్ళకి రావాల్సిన బడ్జెట్ గురించో ఇంకో దాని గురించో ఇంకో దాని గురించో చర్చించనికో తెలంగాణ యొక్క ప్రయోజనాల గురించో పోయిందంటే ఒక అధిక అవసరం ఉంటుంది, ఒక అర్థం ఉంటుంది. పార్టీ పెద్దల దగ్గరికి ఎప్పుడు పోవాలి? పార్టీ పెద్దల దగ్గరికి ఎప్పుడు పోవాలంటే పార్టీలో ఇంటర్నల్గా ఏమైనా క్లాషెస్ ఉంటే, పార్టీలో నాయకులకు సంబంధించి పార్టీకి సంబంధించి ఏమైనా ఉంటే దానికి సంబంధించి చర్చ పెట్టడానికి ఢిల్లీకి పోతే బాగుంటుంది. తెలంగాణ రాష్ట్రానికి ఏం చేయాలో ఇక్కడ గవర్నమెంట్ కూడా పోతే ఎంత అధ్వానం అది, ఎంత అధ్వానం అది మీరు చెప్పుండ్రి, ఎంత అధ్వానం అది. ఇక్కడ ఎట్లా పాలన చేయాలి, ఇక్కడ ప్రజలకు ఏ పథకం పెట్టాలి, ఇక్కడ ఏది పెట్టొద్దు అనే దాని గురించి కూడా పైనకే పోయి చర్చిస్తే ఇక ఇక్కడ నువ్వు లేదు ఎందుకు? రాహుల్ గాంధీని తెచ్చి ముఖ్యమంత్రిని చేయండి. మీ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేసి రాహుల్ గాంధీని బై ఎలక్షన్స్లో నిలబెట్టి రాహుల్ గాంధీని గెలిపిండ్రి. మీరు ఉన్నా ఒకటి లేకున్నా ఒకటి కదా, ఉన్నప్పుడు ఉపయోగం ఉండాలి. ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయేవాళ్ళు పదమూడు సార్లు తెలంగాణ బిడ్డలకు రావాలి. పదమూడు సార్లు అయినా పెట్టి రవిలు ప్రజా దర్బార్. ఈ మాట నేను ఎందుకు అంటున్నా పర్టికులర్గా అంటే ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోయి రే, ఢిల్లీ ఈడున్నా ఆడున్నది ఆ క్వశ్చన్ ఉన్నది. ఫ్లైట్ ఎక్కాలనా పోవాలనా, ఖర్చులా, ముఖ్యమంత్రికి అక్కడ అకామిడేషన్ ఆయ్, ఫుడ్ ఆయ్, బెడ్ ఆయ్, మీటింగా, రాహుల్ గాంధీ టైం ఇవ్వాలనా, చర్చించాలనా, వీళ్ళు మాట్లాడింది ఆయనకు అర్థం కాదా, ఎందుకంటే ఆయన ఫ్లూయెంట్గా మాట్లాడతాడు. ఎన్ని ఎన్ని ఉంటాయి, ఎన్ని కిరికిర్లు ఉంటాయి. గిన్ని చేస్తూ ఉన్నారు. పదమూడు సార్లు ప్రజాదర్బారు పెట్టిండ్రా, ఒక్క పదమూడు సార్లు రావాలి పోవాలంటే రెండు రోజులు అయితే పోతుంది కదా. సరే పొద్దున పోయి సాయంత్రం కల్లా వస్తారేమో, నైట్ కల్లా, అర్ధరాత్రి కల్లా, ఓ రోజు మొత్తం పోతుంది కదా. ఓ రెండు గంటలు ప్రజా దర్బారు పెట్టపోయిండ్రు. మీరు చెప్పిన మాటనే, మీరు ఇచ్చిన హామీనేనా? వచ్చిన కొత్త అబ్బా భలే గమ్మత్తి చేసిర్రు, ఎంత అబ్బా అంత ఆడంబరం, అంత నేను ఎక్కడ కూడా చూడలే. వెనుక మంచిగా నీట్గా ఒక ప్రజా దర్బార్ అని ఒక బ్యానర్ కట్టిర్రు ముఖ్యమంత్రి గారు, ఇంకో ఇద్దరు ముగ్గురు మంత్రులు మంచిగా కూర్చున్నారు. కథం ఆ శుక్రవారం పెట్టిండ్రు. ఇక వచ్చిన వాళ్ళ దగ్గర ఏదో పాంప్లెంట్ కరపత్రాలు పంచినట్టు వాళ్ళకి ఏదో పంచిండ్రు, వాళ్ళు ఏదో నింపిండ్రు, ఇచ్చిండ్రు. తీరా ట్విస్ట్ ఏంటంటే వాళ్ళ బాధలు వాళ్ళ కష్టాలు ఏదైతే ఫామ్లో వాళ్ళు ఫిల్ చేసిరో అవి పార్కుల కాడ పల్లీలు అమ్ముకునేటోళ్ళ దగ్గర దొరికినాయి.
బాల్నగర్ బ్రిడ్జ్ మీద ఎవడో స్కూటీ మీద వేసుకొని పోతా ఉన్నాడు బాధ్యత సామానుకు. గస్సోంటి పని మీరు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు మీరు ముప్పై ఆరు సార్లు ఢిల్లీకి పోతుంది, మూడు వందల సార్లు ఢిల్లీకి పోతుంది, ఎవరికైనా నచ్చుతుందా? ప్రజాపాలన అని ఒక ట్యాగ్ లైన్ తీసుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలి. ఉక్కుపాదం అని ఒక ట్యాగ్ లైన్ తీసుకున్నప్పుడు దానికి న్యాయం చేయాలి. నిజంగా డ్రగ్స్ పైన ఉక్కుపాదం మోపాలి, పని విధానం అట్లా ఉండాలి. నిజంగా ఎడ్యుకేషన్ సిస్టంలో education is my first priority అన్నాడు. నేను జెడ్పిహెచ్ఎస్ స్కూల్లో చదువుకున్న బాధ కష్టం నాకు తెలుసు. అట్లాంటి గవర్నమెంట్ పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు ఇవాళ ఇంతటి స్థాయికి రావాలంటే ఎన్నో బాధలు ఎన్నో కష్టాలు పడాల్సి ఉంటుంది. ఎందుకంటే అన్ని సమకూర్చినోడి జీవితం ఒకలాగుంటుంది, ఏమీ లేనోడు తొక్కుకుంటా కొట్లాడుకుంటా పైకి రావాలంటే ఆ జీవితం ఇంకోలాగుంటుంది. దాన్ని అనుభవించడం నేనని ముఖ్యమంత్రి గారు చెప్పిన మాటలే. అన్ని తెలిసినా మీరు మీ ప్రయారిటీ ఎక్కడ చూపిస్తా ఉన్నారు? మాటలలో ఉండదు, వంద మాటలు చెప్తారు. వీడుండి నేను కూడా అంటా, వీడుండి నేను కూడా అంటా, లక్ష కోటి అంట. పాలన చేయాల్సింది మీరు గుర్తుపెట్టుకోండి. మిమ్మల్ని ప్రశ్నించే హక్కే మాకు ఇచ్చింది, బట్ పాలన చేసే అధికారం మాత్రం ప్రజలు మీకే ఇచ్చిండ్రు. దయచేసి ఆ నమ్మకాన్ని మీరు ఒమ్ము చేయకుండా నిజంగా చెప్తా ఉన్నా. విమర్శించడం మా ఉద్దేశం కాదు, కానీ తెలంగాణ బిడ్డలకు అన్యాయం జరగదనే కదా. ఏదో ఆశించి ఏదో కోరుకొని మిమ్మల్ని ఎన్నుకున్నప్పుడు నిజంగా అంటే ఏమవుతుంది? కేబినెట్ విస్తరణ చేస్తే ఏమవుతుంది? నెలలు నెలలు ఏడాదులు ఏడాదులు గడిచిపోతాయి. తీరా ఉన్న మంత్రి పదవులన్నీ ఫిల్ చేసేసరికి మళ్ళీ ఎలక్షన్స్ వస్తట్టున్నాయి కదా. అంటే కుటుంబ పాలన కుటుంబ పాలన అని మనం ఒక అంశం లేవనెత్తినప్పుడు కుటుంబ పాలనకు ప్రజాపాలనకు వ్యత్యాసం కనిపించాలి, కనిపించాలి కదా.